హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Swadeshi Yatra day eighteen. Already మనం కాంచీపురంలో ఏకాంబేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం. దాని ప్రత్యేకత మీకు తెలిసిందే, పంచలింగాల్లో అదొక టెంపుల్. అక్కడ నేలను సూచిస్తుంది. ఈరోజు మనం అక్కడ నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో Arunachalam వచ్చామండి. అగ్నిదేవుడిని అయితే పూజిస్తారు, అగ్నిలింగం అంటారు. శ్రీకాళహస్తి అది మన ఆంధ్రాలో ఉంటుంది, అది వాయులింగానికి సంబంధించింది. యాక్చువల్గా ఐదు లింగాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది, మిగతా నాలుగు లింగాలు ఈ తమిళనాడులోనే ఉన్నాయి. సో వన్ బై వన్ మనం కవర్ చేస్తాం. సో ఈ లైన్ చూస్తున్నారు కదా, ఇదంతా దర్శనానికి. దర్శనానికి వెళ్తే టెంపుల్ గురించి మరికొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. Let's go.
Arunachalam giri pradakshina గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ గిరి ప్రదక్షిణ జీవితంలో ఒక్కసారైనా చేయాలండి. పౌర్ణమి రోజైతే లక్షల్లో భక్తులు ఇక్కడ ప్రదక్షిణలు చేస్తారు. సుమారుగా పద్నాలుగు కిలోమీటర్లు ఈ arunachala giri pradakshina ఉంటుంది. భక్తులు ఈ కొండ చుట్టూ తిరిగితే పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్లుగా భావిస్తారు. ఈ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తే తప్పకుండా భక్తుల కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కొంతమంది ఈ పద్నాలుగు కిలోమీటర్లు కాలినడకన చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తారు. మరికొంతమంది అయితే చెప్తే ఆశ్చర్యంగా ఉంటుందండి, వాళ్ళు భగవంతుని మీద ఉన్న నమ్మకానికి ఇది ఒక నిదర్శనం. ఏకంగా గిరి ప్రదక్షిణ అంగ ప్రదక్షిణ చేస్తుంటారు. మీరు చూస్తున్నారు కదా. అయితే ఈ గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజే కాకుండా ప్రతిరోజు చేయొచ్చండి. గిరి ప్రదక్షిణ ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ arunachala giri pradakshina ఎక్కడి నుండి మొదలు పెట్టాలంటే రాజగోపురానికి కుడివైపున క్షేత్రపాలకుడు భూతనారాయణ టెంపుల్ ఉంటుందండి. ఆ దేవుణ్ణి దర్శించుకొని పక్కనే జంట వినాయకుడిని దర్శించుకొని రాజగోపురానికి ఎదురుగా భగవంతుని స్మరించుకొని అక్కడ కర్పూరం వెలిగించి గోపురానికి ఎడం వైపు నుండి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ఇలా ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అష్టలింగాలను దర్శనం చేసుకోవచ్చు. అయితే మనం వెళ్తున్న దారిలోనే ఈ డైరెక్షన్ బోర్డ్స్ ఉంటాయి.
మీరు Arunachalam రావాలనుకుంటే చెన్నై నుండి one ninety five kilometres distance ఉందండి. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంది, అలానే ట్రైన్స్ కూడా ఉన్నాయి. లేదు గోల్డెన్ టెంపుల్ చూసుకొని వెళ్ళాలనుకుంటే వేలూరు నుండి కాట్పాడి జంక్షన్ ఉంటుంది రైల్వే స్టేషన్, అక్కడ నుండి ట్రైన్స్ అయితే ఉంటాయి. అలానే Arunachalamలో అకామిడేషన్ చూసుకుంటే హోటల్స్, లాడ్జెస్ చాలానే ఉన్నాయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్.